అందరికీ నమస్కారం అండి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి నాగార్జున యూనివర్సిటీలో B Tech M Tech డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్కి సంబంధించిన వివరాలు ఇప్పుడు మేము అందించబోతున్నాము. లాస్ట్ ఇయర్ యూనివర్సిటీలో, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అంటే ఏమిటి అంటే, ఒకసారి స్టూడెంట్ బీటెక్ ప్రోగ్రాంలో జాయిన్ అయితే తర్వాత నాలుగేళ్ల తర్వాత అది కంటిన్యూ చేసుకుని ఎంటెక్ కూడా వెళ్ళొచ్చు. అంటే ఒకసారి ఎంట్రన్స్ తీ ఎగ్జామ్ అడ్మిషన్ తీసుకుంటే సరిపోతుంది. లేదు నాకు బీటెక్తో సరిపోతుంది, తర్వాత అవసరం లేదు అనుకుంటే అక్కడతో ఎగ్జిట్ అయిపోయి ఓన్లీ బీటెక్ ప్రోగ్రామ్ని కూడా తీసుకుని బయటకు వెళ్ళిపోవచ్చు. ఈ అవకాశాన్ని మొట్టమొదటిసారిగా పోయిన అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేశాము. ఈసారి సెకండ్ బ్యాచ్ కోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాము. దీనికోసం ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వెల్లడైంది. అలాగే ఎగ్జామినేషన్, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ మే ముప్పైవ తేదీన కండక్ట్ చేయాలని మేము నిర్ణయించాము. దీనికి సంబంధించిన వివరాలు ఆల్రెడీ అందరికీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అప్లికేషన్ కూడా అందుబాటులోకి వచ్చింది. కోర్సుల విషయానికి వస్తే మొత్తం ఎనిమిది కోర్సులు మేము ఆఫర్ చేస్తున్నాము. ఇంకొక విశేషం ఏంటంటే బీటెక్లో ఎనిమిది కోర్సులు, అలాగే ఆర్కిటెక్చర్ కాలేజీలో రెండు కోర్సులు ప్రత్యేకంగా. అయితే అన్నిటికీ ఇంటర్మీడియటే eligibility on lines of EAMCET only. ఈసారి కూడా మేము టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. ఆర్కిటెక్చర్కి వచ్చేసరికి కోర్సుల వివరాలు ఏమిటి అంటే B plan and B design, ఈ రెండు ఆర్కిటెక్చర్ కింద వస్తాయి. మిగిలిన ఎనిమిది కోర్సులు Y S R college of engineering and technology కింద వస్తాయి. ఈ ఎనిమిది కోర్సులు ఏంటి అంటే సిఎస్సి, ఈసీఈ, ట్రిపుల్ ఈ, అలాగే మెకానికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్. ఇవి కాకుండా ప్రస్తుతం కాంటెంపరీ ట్రెండ్తో నడుస్తున్న most advanced courses cyber security, data science, artificial intelligence and machine learning, ఈ కోర్సుల్ని మేము అందజేస్తున్నాం. అంటే ఈ మూడు కోర్సులు day data science, artificial intelligence, ఇవి సైబర్ సెక్యూరిటీ, ఇవి ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పిల్లలకి మంచి ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ క్రియేట్ చేసే కోర్సులన్న ఉద్దేశంతో వీటిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ ఇయర్కి వస్తే చాలా చక్కటి ఆదరణ, ఫస్ట్ టైం మేము చేశాము, మొట్టమొదటిసారిగా ఈ ప్రయత్నం చేశాము, మంచి ఆదరణ లభించింది. అయితే వీటిని సెల్ఫ్ సపోర్ట్ మోడ్ అంటాం. అంటే ఏమిటి అంటే స్టూడెంట్స్కి వేరే ఫైనాన్షియల్ బెనిఫిట్ అంటే స్కాలర్షిప్లు కానీ ఇలాంటివి ఏమీ రావు. ప్యూర్గా వాళ్ళ ఓన్ అంటే ప్రైవేట్ కాలేజీల్లో మేనేజ్మెంట్ సీట్లు ఎట్లా అంటామో ఆ లైన్లో వాళ్ళు ఫీజులు కట్టుకుని జాయిన్ అవ్వడం మాత్రమే ఇందులో ఉన్న ఈ ప్రత్యేకత. ఇంకొకటి ఏంటి అంటే దాదాపు సిఎస్సిలో వన్ ట్వంటీ సీట్స్ ఉన్నాయి, ఈసీఈలో కూడా ట్వంటీ సీట్స్ ఉన్నాయి. ఈ కొత్త కోర్సులు ఏవైతే ఉన్నాయో data science, artificial intelligence, C S అంటే సైబర్ సెక్యూరిటీలో సిక్స్టీ సిక్స్టీ సీట్స్ ఉన్నాయి, ఒక్కొక్క బ్యాచ్లో ఉంటాయి. Mechanical engineering, civil, triple E ముప్పై ముప్పై సీట్లు ఉంటాయి. ఇవన్నీ మాకు రెగ్యులర్గా ఎంసెట్ ద్వారా వచ్చే సీట్లకి ఎడిషనల్ సీట్స్ ఇవి. అవి ఎంసెట్ ద్వారా కన్వీనర్ కోటాలో రూల్ ఆఫ్ రిజర్వేషను అవన్నీ ఫాలో అవుతారు. అవి కాకుండా ఇవన్నీ ఎడిషనల్ సీట్స్, ఎక్స్ట్రా సీట్స్ అదనంగా గవర్నమెంట్ మాకు ఇచ్చిన పర్మిషన్ని బట్టి మేము ఈ అడ్మిషన్స్ చేస్తున్నాం. ఇంకా ఫీజుల విషయానికి వస్తే C S C one point five lakhs, E C E one point two five, mechanical engineering, civil engineering, triple E seventy five thousand per year. Whereas data science, artificial intelligence, cyber security ఏమో లక్ష రూపాయలు. ఇంకా ఆర్కిటెక్చర్కి సంబంధించిన బీ ప్లాన్, బీ డిజైన్లో ఇయర్కి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మేము ఛార్జ్ చేస్తున్నాం. ఇవి కాకుండా స్పెషల్ ఫీ ఒక చిన్న amount, that is five thousand ఉంటుంది ఇది. అలాగే ఈ ఫీజుల విషయంలో చిన్న వెసులుబాటు ఇవ్వడానికి యూనివర్సిటీ ప్రయత్నం చేసింది లాస్ట్ ఇయర్ కూడా, ఈ సంవత్సరం కూడా అది కంటిన్యూ చేయాలని ప్రయత్నం జరుగుతుంది. అదేమిటి అంటే యాన్యువల్ ఫీని రెండు సార్లుగా, అంటే రెండు సెమిస్టర్స్కి ఈక్వల్ అమౌంట్ పే చేసుకునే వెసులుబాటు కూడా కల్పించడానికి యూనివర్సిటీ యాజమాన్యం ట్రై చేస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అయితే కొంతమంది అనుమానం రావచ్చు, గవర్నమెంట్ యూనివర్సిటీ కదా, ఇలాంటి సెల్ఫ్ సపోర్ట్ మోడ్ అనేది ఏమిటి అని. అంటే కొంతమంది అంటే అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు మిగిలిన యూనివర్సిటీలకి వాటికి కొంచెం ఎక్కువ ఫీజులని ఫీల్ అయ్యేవాళ్ళు ఇందులో వచ్చి జాయిన్ అవ్వచ్చు. రెండోది ఏమిటంటే this is state government run university, పైగా నాక్ గ్రేడెడ్ యూనివర్సిటీ కాబట్టి గవర్నమెంట్ యూనివర్సిటీలో ఎంతో కొంత ఫీజు, ఎక్స్ట్రా ఫీజు చెల్లించి చదవడానికి ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక చాలా మంచి అవకాశం. సో దాని గురించి చాలామంది పోటీ పడ్డారు. ఈ సంవత్సరం కూడా ఇప్పటికే మాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. సో చుట్టుపక్కల ఉన్న జిల్లాల వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. అలాగే దీనికి కూడా ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి అవైలబిలిటీ ఆఫ్ అప్లికేషన్స్, ఎన్ని అప్లికేషన్స్ని బట్టి వీలైనన్ని ఎక్కువ సెంటర్లో అప్లికేషన్స్ ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టడానికి కూడా యూనివర్సిటీ ప్రయత్నం చేస్తుంది. ఇవి ఎగ్జామినేషన్ డేట్ దగ్గర పడిన తర్వాత దీనికి సంబంధించి సెంటర్లకు సంబంధించి డెసిషన్ అనేది ఉంటుంది. సో ఈ అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకోవాలి. అందరూ ఇంటర్మీడియట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇప్పుడు ఎంసెట్ మిగిలిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా యూనివర్సిటీకి వచ్చి ఫిజికల్ కాపీ కూడా అప్లై చేయొచ్చు. ఆ ఫీజులు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఫీ పన్నెండు వందలు, అది ఎస్సీ ఎస్టీ పిహెచ్ క్యాండిడేట్స్కి థౌజండ్ రూపీస్. ఈ అమౌంట్ కట్టేసి యూనివర్సిటీలో వచ్చి డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్లో అప్లై చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. రెండు విధాలుగా మీకు అవకాశం ఉంటుంది. ఈ లాస్ట్ డేట్ ఏప్రిల్ ఏడో తారీఖు సెవెన్ ఫిఫ్టీ పెనాల్టీతో పద్నాలుగు వరకు ఉంది. పన్నెండు వందల యాభై రూపాయల పెనాల్టీతో ట్వంటీ ఫస్ట్ వరకు అవకాశం ఉంటుంది. సో ఇరవై ఒకటి ఏప్రిల్ లోపు అందరూ ఈ అప్లికేషన్లు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.